తెలంగాణలో Loksabha ఎన్నికల హడావుడి మొదలైంది. ప్రధాన పార్టీలు Parliament ఎన్నికలపై కసరత్తు ముమ్మరం చేశాయి. నియోజకవర్గాల వారీగా సమీక్షలు చేస్తున్నాయి. మొత్తం 17 స్థానాలు ఉండంగా మెజార్టీ స్థానాలు కైవసం చేసుకునే దిశగా వ్యూహాలు రచిస్తున్నారు ఆయా పార్టీల అగ్రనేతలు. అభ్యర్థుల ఎంపిక, ఖర్చు, ప్రచార సరళికి సంబంధించి త్వరలో విస్తృత స్థాయి సమావేశాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వామ్మో, ఇంత సీరియస్ గా చెప్పుడు నాతోట అయితలేదుల్లా, సీదా వార్తనే చూడుర్రి.
మూడు పార్టీలకు Parliament ఎలక్షన్ టెన్షన్ పట్టుకున్నదుల్లో. ఫస్ట్ Congress పార్టీని చూద్దాము, పవర్ ఉన్నది కాబట్టి. మెజార్టీ కంటే 4 సీట్లతోటి అధికారంలోకి వస్తే అడ్డిమారు గుడ్డి దెబ్బలు గెలిచిరన్నట్టే మాట్లాడబట్టిరు గులాబీ పార్టీ వాళ్ళు. 6 గ్యారెంటీలు 420 మీద హామీలు ఇచ్చిర్రు, తీర్చేదాకా ఎంత పడతాము, ఆల్రెడీ పబ్లిక్ మరల పడుతున్నారని దినామంటున్నారు. ఏహే అంతా మాదిక్కే ఉన్నారని ఎరకయ్యాలంటే ఎంపీ ఎలక్షన్ల పతారా చూపించవలసిందే Congress Party. నియోజకవర్గాలకు ఇన్ఛార్జ్లను పెట్టిర్రు, 2-3 మాటల మీటింగులు అయినాయి. టికెట్ల కోసం కూడా చాలా మందే లైన్లు ఉన్నారు. 6 గ్యారెంటీలు అమలు చేసి కొలువుల కార్యం ముంగటికి తీసుకుపోకుంటే ప్రశ్నించేటోళ్ళు పెరుగుతారాయే. అట్లా కానియద్దని అవన్నీ చేసుకుంటా ముఖ్యమంత్రి సార్ కూడా జిల్లాల బాట పట్టబోతున్నాడు.
17 Parliament ఉంటే కనీసం 14 సీట్లైనా ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి గెలిపించాలి.
ఇక గులాబీ పార్టీ వాళ్ళు ఓ 20 రోజులు పార్టీ ఆఫీస్లో మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టి అందరు సలహాలు తీసుకున్నారు. సోషల్ మీడియాలో మీటింగ్లు పెడుతున్నారు. పెద్ద సార్ కూడా బయటకు వస్తున్నాడు. కానీ అప్పుడు 88 మంది ఎమ్మెల్యేలు ఉండగానే 9 మంది ఎంపీలే గెలిచిరి. ఇప్పుడు పవర్ వాయే, కామారెడ్డిల ఖుద్దు అధ్యక్షుల వారే ఓడిపోయే, 39 మంది ఎమ్మెల్యేలు. అట్లా అయిన దానికి పార్టీ పెద్దలంతా పోటీ చేయాలని కార్యకర్తలు కోరుతుంటే లేలే మేం చేయము అంటున్నారు ఆ నలుగురు. జాతీయ పార్టీలం కాదని Parliament కు ప్రాంతీయ పార్టీని గెలిపిస్తారా అనేది చాలా మందికి వచ్చాను. అయితే ఈ ఎలక్షన్లకి ఇట్లా ఎటమట మాయనంటే కారు సీదా షెడ్డుకే అనే ప్రచారం నడుస్తుంది.
మనం నిజానికి 10 ఏళ్లలో తెలంగాణను ఎన్నో రంగాల్లో నెంబర్ 1 చేసి బంగారు పల్లెంలో ఈ రాష్ట్రాన్ని వాళ్ళకు అప్పజెప్పి పెట్టినాము.
ఇక BJP లెక్క అసెంబ్లీ ఎలక్షన్ల కోసం మోడీ సారు, అమిత్ షా సారు వచ్చి ఎంత ప్రచారం చేసినా, బీసీసీఎం నినాదం ఇచ్చినా, ఎస్సీ రిజర్వేషన్ చేస్తామన్నా ఎన్నో హామీలు ఇచ్చినా 8 సీట్ల కాడనే ఆగిండ్రు. సీనియర్ల నడుమ గ్రూపులు పెరిగినాయి, టికెట్ల కాడ లొల్లులు అయ్యేటట్టున్నాయి. అప్పుడు నలుగురు ఎంపీలు గెలిచిరు. ఇప్పుడు డబ్బులు కాకుంటే హైకమాండ్ కాడ ఇంకింత పల్సగా అవుతారాయే.
Parliament ఎన్నికల్లో పెద్ద సంఖ్యలో Parliament సభ్యులను గెలిపించి ఒక డబుల్ ఇంజిన్ సర్కార్ కనుక తెలంగాణలో తీసుకొచ్చినట్టయితే.
మూడు పార్టీల తన్లాట గిట్లున్నది కానీ ఏ రంది లేకుండా బిందాసుకున్నాడంటే అసద్ బాయే. పోటీ ఒక్క సీట్కే గెలిచేది ఒక్కటే మరి.